పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూన్ 18వ తారీఖు మంగళవారం ఈనాటి మొదటి పఠనము రాజుల మొదటి గ్రంథము 21వ అధ్యాయము 17వ వచనం నుండి 19వ వచనం వరకు, మత్తయి సువార్త 5వ అధ్యాయము 43వ వచనం నుండి 48వ వచనం వరకు. ఈనాటి సువిశేష వాక్యాన్ని చదువుకుని ధ్యానించుదాం. నీ పొరుగువానిని ప్రేమింపుము, నీ శత్రువులను ద్వేషింపుము అని పూర్వము చెప్పబడిన దానిని మీరు విని ఉన్నారు కదా. నేనిప్పుడు మీతో చెప్పునదేమన్నా, మీ శత్రువులను ప్రేమింపుడు, మేము హింసించు వారి కొరకు ప్రార్థింపుడు. అప్పుడు మీరు పరలోకమందున్న మీ తండ్రికి తగిన బిడ్డలు కాగలరు. ఏలైనా ఆయన దుర్జనులపై సజ్జనులపై సూర్యుని కాంతి ఒకే విధంగా ప్రకాశింపచేయుచున్నాడు. సన్మార్గులపై దుర్మార్గులపై వర్షం ఒకే విధంగా వర్షింపచేయుచున్నాడు. మేము ప్రేమించు వానిని మాత్రమే మీరు ప్రేమించినచో మీకు ఎట్టి బహుమానం లభించును? సుంకరులు సైతం అట్లు చేయుటలేదా? మీ సోదరులకు మాత్రమే మీరు శుభాకాంక్షలు చేసినచో మీ ప్రత్యేకత ఏమి? అన్యుల సహితం ఇట్లు చేయుటలేదా? పరలోకమందున మీ తండ్రి పరిపూర్ణుడైనట్లే మీరును పరిపూర్ణులగుదురుగాక. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి పరిపూర్ణమైన జీవితాన్ని జీవించాలని ఉంటుంది. ఈ పరిపూర్ణమైన జీవితాన్ని జీవించడానికి మానవుడు ఎంతకైనా తెగిస్తాడు. ఇది లోకానుసారంగా జీవించే వారికి లేక లోకంపై ఆధారపడి జీవించే వారికి సర్వసాధారణంగా శత్రువును హింసించడం, లేనిపోని మాటలు అనడం, శత్రుత్వాన్ని పెంచుకోవడం మానవుని నైజం. కానీ యేసు ప్రభు ఈనాటి సువార్త పఠనంలో మనకు కొన్ని జీవిత సత్యాలను, జీవిత సోపానాలను మన కోసం నేర్పిస్తున్నారు. శత్రువుని ప్రేమించాలి, హింసించే వారి కోసం ప్రార్థించాలి. ఈ సూత్రాన్ని అనుసరిస్తే మనం దేవుని నిజమైన బిడ్డలుగా జీవించగలం. సాక్షాత్తు దేవుని కుమారుడు సిలువలో మరణిస్తూ ఆయనను హింసించిన వారిని, దూషించిన వారిని, ఉమ్మివేసిన వారిని మరియు కొరడాలతో కొట్టిన వారిని క్షమించి వారి కోసం ప్రార్థించారు. ఈ మహానుభావుడు మనందరికీ ఆదర్శం. ఈ ఆదర్శవంతమైన జీవితాన్ని మనందరం అలవర్చుకోవాలి. ప్రభు క్రీస్తు యొక్క ఆకాంక్ష. ఎందుకంటే తన బిడ్డలందరూ తన మాదిరి జీవించాలన్నది ప్రభువు ఆశ. అందుకే దేవుని దృష్టిలో సజ్జనుడు, దుర్జనులు, సన్మార్గులు, దుర్మార్గులు అందరూ సమానమే. ఈ సమానత్వ భావాన్ని దేవుని బిడ్డలుగా మనందరం అలవర్చుకోవాలి. పరిపూర్ణ జీవితం అనగా దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం జీవించడమే. ఈ పరిపూర్ణ జీవితం సాధింపులో క్రీస్తు ప్రభుని బాటలో నడవాలి. ఈ లోకం మనల్ని ఏదో ఒక రకంగా విమర్శిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనందరం దేవుని బిడ్డలం. లోకమును లెక్క చేయకుండా, లోక మనుషులను లెక్క చేయకుండా యేసు ప్రభుని ప్రేమ బాటలో నడవటమే ఉత్తమం. యేసు ప్రభు యొక్క గుణగణాలను అలవర్చుకొని ప్రభు యేసుకు నిజమైన శిష్యులుగా జీవించుదాం. ప్రియ స్నేహితులారా, మరి పొరుగు వారిని ప్రేమింపుము, నీ శత్రువును ద్వేషింపుము అని పూర్వ నిబంధనలో రాయబడి ఉంది. కానీ ప్రభు మనకు కొత్త విషయాలను ఏం నేర్పిస్తూ ఉన్నారంటే, శత్రువులను ప్రేమింపుము అంటున్నారు, మిమ్మలను హింసించే వారి కొరకు ప్రార్థించమంటున్నారు. ఇవి జీవించటానికి, అలవర్చుకోవటానికి ఎంతో కష్టమైనటువంటి విషయాలు అయినప్పటికీ ప్రభువు మనందరికీ ఒక మాదిరిగా ఉన్నారు. ఆయన చేశారు, మనల్ని చేయమంటూ ఉన్నారు. ఒకవేళ ఈ శత్రువులను ప్రేమించటం, మనల్ని వేధించి బాధించే వారి కోసం ప్రార్థించటం అనేది మనకి కష్టమైనప్పటికీ మన ప్రభువుకి మాత్రం అసాధ్యం కాలేదు. అదేవిధంగా దేవుని యొక్క బిడ్డలుగా ఎదుగుతున్నటువంటి మనకు అది ఎంతో సులువు అవుతుందని నమ్మి విశ్వసించాలి. ఎందుకంటే క్షమించిన దేవుడు మనతో ఉన్నాడు, ఆదరించిన దేవుడు మనతో ఉన్నాడు, ప్రేమించిన దేవుడు మనతో ఉన్నాడు. ఎప్పుడైతే ప్రభుని మనలోకి ఆహ్వానిస్తామో అన్నీ కూడా నెరవేరగలవు అని విశ్వసించిన ప్రతి వారికి శత్రువులను ప్రేమించగలం, హింసించే వారి కోసం ప్రార్థించగలం. దయగల దేవుడు మన యొక్క జీవితాన్ని నిరారంభంగా జీవించడానికి సహాయం చేయుదురుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.